బాపట్ల జిల్లా ధాన్యం కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని పిట్టలవానిపాలెం మండలం చందోలు గ్రామంలోని పలువురు రైతులు కోరుతున్నారు. గత వారం రోజులుగా వరి కోతలు పూర్తి చేసి ధాన్యం కొనే పరిస్థితి లేకపోవడంతో ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు మాత్రం ప్రభుత్వం మద్దతు ధరకు ధాన్యం కొనుగోలు చేస్తుందని ఆర్భాటంగా ప్రకటిస్తున్నారు తప్ప ఆచరణలో మాత్రం ఎక్కడా కనిపించడం లేదని వాపోతున్నారు. రైతు సేవ కేంద్రాల ద్వారా ధాన్యం కొనుగోలు చేస్తామని చెబుతున్నారు. పేరా కొనుగోలు చేసే విషయంలో తేమ శాతం సాకుగా చూపి కొనుగోలు చేయడం లేదని ఆవేదన చెందుతున్నారు. చేసేదేమీ లేక బస్తా పద్నాలుగు వందల రూపాయలకు అమ్ముకోవాల్సిన దుస్థితి ఏర్పడిందని రైతులు ఆందోళన చెందుతున్నారు.
పట్టించుకోవాడు నాదుడు ఎవడు ఉన్నాడు? ఊన్న బుల్లెట్ మీద తిరుగుతున్నారు బుక్క నా కొడుకులు అందరూ.
ఆడు అని తీసుకొచ్చి ఆడు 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 వడ్డేసుకెళ్ళాలి కానీ ఇదిగో నా మాట చెప్పరా, ఇది నా ప్రాబ్లం అని చెప్పేసి అని చెప్పు.
న్యాయం అనేది ఒకటి ఉండాలా? ఎవరు మాట్లాడితే ఏమైంది? ఇది న్యాయమేనా?
కానీ రబ్బా
జగన్ ఉన్నప్పుడు మోడీ లేడా? జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు పార్లమెంట్లో అది మోడీ గారేగా ఉంది. అప్పుడు లేని కొరవ ఇప్పుడు ఎట్లా వచ్చింది టీడీపీ హయాంలో? అల్లా అల్లాడాము యూరియా కోసం. టీడీపీ వాళ్ళేమో తీసుకొచ్చి కట్టగా ఐదు వందలు ఆరు వందలు అమ్ముకుంటున్నారు గూడాల్లో పెట్టుకొని.
నువ్వే నువ్వే టీడీపీ కదా, సాగు చేసి నువ్వేగా.
అదేంటంటే వరి అయిబాగని చంద్రబాబు గారే చెప్తున్నారు. వరి వేయలేకపోతే ఇదంతా నడిచిద్దా వ్యవస్థ? జనాలకి షుగర్లు వస్తున్నాయి, ఏ బాగండి అది న్యాయమేనా? అదేంటంటే యూరియా కట్టలు ఇవ్వమంటే వాళ్ళు టీడీపీ వాళ్ళే తీసుకెళ్తున్నారు. మనకి ఎవరు లేదు, వైసీపీ వాళ్ళు చచ్చిపోయాం
నువ్వు టీడీపీ కాదు, నీ బాగా చేసుకుని బాగా చేసుకున్నావు.
అంతేగా.
మాకే మేము టీడీపీ అట్ట కాదురా, నువ్వే తీసుకొచ్చి ముందు దాచి పెట్టుకున్నావు.
కొరత ఉంది కొరత ఉంది అంటున్నారు. కొరత ఆడ ఉంది అప్పుడు లేడేమి జగను.
నేను టీడీపీ అయినా కానీ నాకే లేకుండా అయిపోయింది.